సో ఈ జర్నీలో ఈ ఈ మూవీస్ చేస్తున్నప్పుడు కానీ, the kind of యాక్టర్గా కానీ పర్సనల్గా కానీ, we evolve with the situations.
హ్మ్. హ్మ్.
అందులో హార్డ్ సిచ్యువేషన్స్ ఉంటాయి, పాజిటివ్ సిచ్యువేషన్స్ ఉంటాయి.
ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
Is there any one situation that hit you hard ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత, ఆ ఒక్కటి మాత్రం నాకు ఎప్పుడూ గుర్తుంటుంది, అదే పుష్ చేస్తుంది నన్ను ఇంకా పరిగెట్టడానికి అనిపించింది?
హ్మ్. ఆ, ఒక్కటి అని నేను అనను. There lot of situations like that. అంటే ఇప్పుడు నేను చెప్పినట్టు people didn't believe in me.
హ్మ్.
అంటే యాక్టర్ అవుతాను అన్న, ఏది అవుతాను అన్న, అప్పుడు ఏమవుతుందంటే ఓకే, అంటే నాకు నా మీద ఒక నిమిషం డౌట్ వచ్చింది, ప్రాబ్లీ ఇది కరెక్ట్ కాదేమో నేను చూస్ చేసుకున్న పాత్ అని వస్తుంది.
హ్మ్.
బట్ అదే చెప్తున్నాను, there's something inside you, it will be like, okay, ఎవరేం చెప్తున్నా it's all bullshit, నీకేం చేయాలని చె- అంటే I know, అంటే ఇది ప్రీచింగ్ లాగా అనిపించవచ్చు, బట్ నాకు if I look back, ఇప్పుడు టెన్ ఇయర్స్ అయింది నేను వచ్చి, if I look back, so నేను నేను నాకు అసలు ఎవ్వరు ఇండస్ట్రీలో ఎవ్వరు పరిచయం లేరు నాకు అసలు.
హ్మ్.
అంటే నా నేనున్న సిచ్యువేషన్స్, నా ఫ్యామిలీ ఎవ్వరు ఇండస్ట్రీ రిలేటెడ్ కాదు.
హ్మ్.
సో నా ఎంబీఏ అవుతున్న టైంలో నేను మీడియాకు వచ్చి వర్క్ చేయడము, మోడలింగ్ చేయడము, అండ్ అండ్ నేను ఒక మూవీకి ఆడిషన్ చేసా, that didn't work out. And దాని తర్వాత నేను కాలేజ్లో ఉన్నప్పుడే ఆ, ఈ మూవీ లైఫ్ is బ్యూటిఫుల్లో చేసా ఒక క్యారెక్టర్. సో నా కాలేజ్ అయిపోయాక మోడలింగ్ చేసే, దాని తర్వాత మోహన్ కృష్ణ గారు ఆడిషన్కి పిలిచారు. సో it happened like ఒక దాని తర్వాత ఒక దాని తర్వాత, నేనేం ప్లాన్ చేసుకోలేదు.
హ్మ్. హ్మ్.
That doesn't mean I didn't had any struggles and all.
ఆ పాత్ ప్లాన్ చేయలేదు అంతే. You have goal.
ఆ plan చేయలేదు. But నేను చిన్నప్పటి నుంచి ఏంటి అంటే ఆ, మా మేము క్వార్టర్స్లో ఉండేవాళ్ళం బీహెచ్ఈఎల్లో.
హ్మ్.
సో మా ఇన్ మా మా ఇల్లు వచ్చి లాస్ట్ క్వార్టర్ పైన.
హ్మ్.
ఓకే, ఆ క్వార్టర్ పక్కకే ఒక కాంపౌండ్ వాల్ ఉండి దానికి ఆనుకొని ఆ, ఒక థియేటర్ ఉండేది, శ్రీనివాస్ థియేటర్ అని ఉండేది, శ్రీనివాస్ టాకీస్ అంటారు.
హ్మ్.
సో ఆ థియేటర్లో ఏం ఏ సినిమా నడుస్తున్నా మా బాల్కనీలోకి వినిపిస్తుంది.
హ్మ్.
సో నాకు చాలా ఇష్టం ఎందుకో అది. నాకు ఐ ఇప్పటికీ నాకు ఎక్కడన్నా సౌండ్, ఇప్పుడు పక్కన వేరే ఇంట్లో సౌండ్ వస్తుంది అంటే అదొక నాస్టాలజిక్ ఫీలింగ్ వస్తుంది కదా.
హ్మ్. హ్మ్.
సో నాకు చాలా ఇష్టం. సో ఏ- మేము ఏంటంటే ఎవ్రీ టైం సినిమా రిలీజ్ అయిందంటే ఫ్యామిలీ ఫ్యామిలీ ఒక సెలబ్రేషన్ లాగా వెళ్ళి సినిమా చూస్తాం.
యాహ్!
వెళ్ళి ఆ టికెట్ కౌంటర్ దగ్గర ముందే ఒక హాఫ్ అన్ అవర్ ముందు వెళ్ళి టికెట్స్ తీసుకొని వచ్చేదాన్ని నేనే. నేను మా చెల్లెల్లి తీసుకొని వచ్చేవాళ్ళం అనమాట.
హుహు. <chuckles> ఆ!
సో నాకు అప్పుడు వెళ్ళిన దగ్గర నుంచి నాకు సినిమాలు అంటే, నాకు ఆ సినిమాలో ఒక- ఆ అమ్మాయి హీరోయిన్ నచ్చింది అంటే, ఆ అమ్మాయి క్యారెక్టర్ నచ్చితే ఒక నేను ఒక ఫోర్ ఫైవ్ డేస్ అలా బిహేవ్ చేసేదాన్ని తెలియకుండానే.
హ్మ్. హ్మ్.
సో సినిమాలు అలా పిచ్చి అలా నాకు పెరిగింది. అంటే యాక్ట్ చేద్దామని కాదు, like generally watching films with family. So అలా ఒకరోజు మా మా డాడీని కూడా అడిగాను, సినిమాలో యాక్టర్స్ నిజంగా వాళ్ళు పాడతారా డాడీ ఏంటంటే, లేదు, సింగర్స్ పాడితే వీళ్ళు ఎంఎంఎంఏ అంటారు డాడీ అన్నారు.
<laughs>
డాడీ అంటే ఓహ్, అయితే నాకు నాకు సింగింగ్ రాదు కాబట్టి ఓకే, అక్కడ ప్రాబ్లం అయిపోయింది, that's fine. అయితే నాకు సింగింగ్ రాదు, ఇది చేసేయచ్చు, ఓకే. యాక్టింగ్ ఎట్లా చేస్తారో ఏంటో అని ఇట్లనే ఇట్లా ఒక యా, ఇలా ఉండింది.
చెక్ లిస్ట్. <chuckles> ఆ!
But I never thought like యాక్టింగ్లోకి రావాలి, ఇలా రావాలని ఏం లేకుండే. నాకు మ్యాథమెటిక్స్ అంటే చాలా భయం, సో బైపీసీ తీసుకున్నా.
హ్మ్. హ్మ్.
మైక్రోబయాలజీ చేసా, ఎంబీఏ చేసా. ఎంబీఏ చేసేటప్పుడు I didn't know where to go, like where to go in the sense like ఏం చేయాలి నాకు అంటే లైక్ లెక్చరర్గా చేయడము ఇది నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదు.
హ్మ్.
ఏ I was I was clueless.
హ్మ్.
So suddenly నా ప్రాజెక్ట్ వర్క్ అయ్యేటప్పుడు మైనర్ మేజర్ ప్రాజెక్ట్ ఉంటుంది కదా, మేజర్ వచ్చి సాఫ్ట్వేర్లో చేసా ప్రాజెక్ట్ వర్క్, మైనర్ వచ్చి మీడియాలో చేసా.
హ్మ్. హ్మ్. హుహు.
మీడియాలో చేసినప్పుడు that was the first time ఒక మీడియా ఆఫీస్ చూడడం, అసలు న్యూస్ ఎలా టెలికాస్ట్ అవుతుందో చూడడం.
యాహ్!
I was very excited.
హ్మ్.
And అప్పుడే నేను యాంకరింగ్ కూడా ట్రై చేద్దాం, నేను అన్ని డిపార్ట్మెంట్స్ ట్రై చేశాను. అంటే ట్రై చేయడం okay one one day ఈ డిపార్ట్మెంట్ చూడాలి ఎలా రన్ అవుతుంది అని చెప్పి.
యాహ్!
So I tried English bulletin once, I tried T P scrolling, న్యూస్కి టీపీ స్క్రోలింగ్ చేస్తారు అది నేర్చుకున్నా.
హ్మ్.
నాకు తెలుగు అప్పుడు చదవడం ఫ్లూయెంట్గా రాదు. సో రోజు కాలేజ్కి వెళ్ళినప్పుడు news papers, Telugu news paper చూ పట్టుకొని మొత్తం చదివేదాన్ని.
హ్మ్. హ్మ్.
సో that ఒకసారి తెలుగు బులెటిన్ కూడా లైవ్ ఉంటుంది కదా, తప్పు పోకూడదు కదా, సో తెలుగు బులెటిన్ చేయాలి అని ఉండేది.
హ్మ్. హ్మ్.
సో ఆ టైంలో I tried on ఏంటది రిపోర్టర్గా కూడా ట్రై చేశా సెక్రటేరియట్ దగ్గర, పంజగుట్ట బస్ స్టాప్లో ఒకసారి రిపోర్టింగ్ చేసా.
హ్మ్.
అంటే నాతో పాటు ఆ అమ్మాయి ఉండింది మెయిన్ రిపోర్టర్ ఎవరైతే.
<laughs>
I was just I just wanted to experience it అనమాట.
Yeah! Yeah!
It was అంటే that's all real right, like వెళ్ళి నిజంగా నువ్వు జనాలతో మాట్లాడతావు, it's interacting, yeah yeah I mean అంటే నాకు అప్పుడు అంత ఏం తెలియదు.
It's very helpful helpful no? అంటే ఇప్పుడున్న profession కూడా చాలా హెల్ప్ అవుతుంది కదా!
I was just fascinated with the whole media thing. So ఇంటికి వెళ్ళంగానే మా డాడీ మమ్మీతో చెప్పేదాన్ని, ఇట్లా న్యూస్ ఇట్లా అవుతుంది డాడీ, ఇలా వస్తుంది డాడీ అని చెప్పి.
హ్మ్.
అండ్ మా కాలేజ్లో కూడా నేను మల్లారెడ్డి కాలేజ్లో చదువుకున్నాను అనమాట ఎంబీఏ.
హ్మ్.
సో మా ప్రిన్సిపల్, నేను ఎప్పుడు ప్రిన్సిపల్ డోర్ బయటనే ఉండేదాన్ని.
హ్మ్.
నా మీద ఎప్పుడు కంప్లైంట్స్ ఉంటాయి, రెగ్యులర్గా రాదు, అటెండెన్స్ ఫీజు కడతా. సో నేను I was I was very irregular, అంటే like academic wise yeah.
హ్మ్. <laughs>
So but after a point my అంటే నా ప్రిన్సిపల్ ఆయన బాగా అర్థం చేసుకొని, ఓకే నువ్వు హాఫ్ డే క్లాసెస్ అటెండ్ అయ్యి హాఫ్ డే నుంచి you go for this media thing, project work, media, software రెండింటికి వెళ్ళు అని చెప్పి.
హ్మ్.
Then one day I he has seen me on T V.
హ్మ్.
So చూస్తే ఆ రోజు అసలు కాలేజ్లో నాకు వేరే లెవెల్ ఏంటి హవా ఇచ్చాడు ఆయన.
హ్మ్.
ఈషా ఈషా మనం కాలేజ్ అమ్మాయి టీవీలో కనిపించింది అని చెప్పి అప్పటి నుంచి ఈషా అంటే అందరికీ తెలుసు అనమాట.
ఓహ్! That's nice.
So I felt very happy. So అట్లా my journey started like that.
హ్మ్.
I didn't know where to go and I was clueless. Then media happened. Media నుంచి మోడలింగ్కి వచ్చా.
హ్మ్.
Anchoring is not my cup of tea అనుకున్నా, ఎందుకంటే యాంకరింగ్ అంటే you have to be hyper, నాకు అంత హైపర్గా నా వల్ల కూడా కాదు అసలు. సో బులెటిన్ నచ్చింది.
<laughs> హ్మ్.
మోడలింగ్ అన్నది somehow I like it because అంటే different clothes, different getups, sorry getups కాదు, జ్యువెలరీ వేసుకోవచ్చు, డిఫరెంట్ అవుట్ఫిట్స్ వేసుకోవచ్చు, it's posing and also I liked it.
You can wear ఆ! యాహ్! హ్మ్.
So I it started like that. And Mohan Krishna గారు నా పిక్చర్స్ ఫేస్బుక్లో చూసి, and there was this manager అనమాట అప్పుడు, సాయి అని ఒక మేనేజర్ ఉన్నారు.
హ్మ్.
సో ఆయన నా పిక్చర్స్ చూపించారు. అండ్ then Mohan గారు ఫేస్బుక్లో నా పిక్చర్స్ చూశారు. So it started like that.
Okay.
అక్కడ కూడా నేను వెళ్ళినప్పుడు అబ్బా నాకేం రాదులేదు అన్న జోన్లోనే వెళ్ళా.
ఆ!
అంటే నీకు బయటకు అలా ఉంటుంది. బట్ లోపల నాకు ఎలా ఉంటుందంటే, ఏమో వస్తుందేమో, ట్రై చేయొచ్చు కదా. There's always this conflict అనమాట. నీ నీ మైండ్ అండ్ హార్ట్కి ఎప్పుడూ కాన్ఫ్లిక్ట్ ఉంటుంది కదా.
ఎప్పుడూ ఉంటది. హ్మ్.
So that always used to happen with me.
Exactly.
So నేను వెళ్ళిన తర్వాత, నేను ఆడిషన్ ఇచ్చిన తర్వాత, after like one month of అదేంటి ప్రిపరేషన్ అదంతా, వర్క్ షాప్ అంతా అయిన తర్వాత, అప్పుడు మళ్ళీ ఇంకొక ఆడిషన్ అయిన తర్వాత నేను సెలెక్ట్ అయ్యా.
హ్మ్.
So it was a long process.
okay.
Yeah yeah
Two auditions అయ్యాయి.
Yeah, <chuckles> technically <chuckles> yeah.
హ్మ్. <chuckles> yeah! ఆ! ఆహ్.